నమస్తే అవధాని. అదాని అంబానీ ఈ పేర్లు చెప్పగానే వామపక్షాలు ఇటు కాంగ్రెస్ వాళ్ళు సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి గొంతు పెంచుతూ ఉంటారు. రీజన్ ఏం లేదు. వీళ్ళు అనేది ఏమిటంటే మోడీ వచ్చిన తర్వాత అదానీ అంబానీ చాలా ఆర్థిక ప్రగతి సాధించారు, కేవలం మోదీ కారణంగానే వీళ్ళు విస్తరించారు అనేది ఒక వాదన ఈ రెండు పక్షాల నుంచి వస్తుంది, వామపక్షాల నుంచి వస్తుంది, కాంగ్రెస్ వాళ్ళ నుంచి వస్తుంది. అండ్ వాళ్ళ మీద ఎటువంటి చర్యలైనా తీసుకోవాలి అని చెప్పి టాప్ ఎలక్టెడ్ బాడీ పార్లమెంట్లో నానా హంగామా చేస్తారు, ఏం డౌట్ లేదు. మనకి చాలా ఉదాహరణలు ఉన్నాయి దీనికి గతంలో. కానీ ఇదే అంబానీ ఇదే అదానీ వీళ్ళకి అంటే వీళ్ళకి అంటే ఈ పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో పెట్టుబడికి వీళ్ళకి గ్రీన్ కార్పెట్ స్వాగతం ఇస్తారు, ఏం డౌట్ లేదు. మరి గతంలో తిట్టారు కదా వాళ్ళు సరైన వాళ్ళు కాదని, వాళ్ళ వల్ల దేశం నాశనం అయిపోతుందని లేదా మొత్తం ఇదైపోతుందని అంటే అది వేరు ఇది వేరు. ఆ తిట్టడం రాజకీయ ప్రయోజనాలు, అంటే పబ్లిక్ని తమ వైపు తిప్పుకోవడం, what ever it is. ఇది పెట్టుబడి. రాష్ట్రం అభివృద్ధి చెందాలి కదా, అభివృద్ధి చెందాలంటే పెట్టుబడి కావాలి కదా, ఇది ఒక ఆర్గ్యుమెంట్. ఎందుకంటే ఇది ఎందుకు వచ్చిందంటే ఈ నెల ఇరవై మూడవ తేదీ కొచ్చి దగ్గర, కేరళ కేరళలో కొచ్చి దగ్గర కలమస్సరి అని ఒక తీర ప్రాంతం, అక్కడ Adani ports special economic zone Kalamassery అని అక్కడ ఒక పోర్ట్ దీన్ని ఇచ్చేసింది. And I think this is the sixth port by them if I'm right. అక్కడ అదానీ వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఆరు వందల కోట్లు. Imagine. And the employment that will come out of this project is around fifteen thou fifteen hundred, పదిహేను వందల మందికి ఉపాధి దొరుకుతుంది. ఓకే రైట్, ఈ గవర్నమెంట్ సహజంగానే ఇది ప్రతి గవర్నమెంట్ ఇన్వెస్టర్స్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాయి, దానికోసం కొన్ని రిబేట్స్ ఇస్తాయి, కొంత కన్సెషన్స్ ఇస్తాయి, whatever it is. That's be that was at what happened it Kerala as well. Kerala అని కదా మనకి తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని చోట్ల కూడా ఇది నడుస్తుంది, ఎక్కడ ఎక్సెప్షన్స్ ఏం లేవు. Every government want to attract investors because they want investment, they want development, and it is possible only by industrialist and entrepreneurs, not by others. This is a fact. మరి వాళ్ళు ఎందుకు తిడుతున్నారయ్యా అంటే సందర్భం, అవసరం. అవసరం ఎవరిది? వీళ్ళదే, వాళ్ళది కాదు. అదానీనో అంబానీనో తిట్టించుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు, వాళ్ళకి లేదు. తిట్టాల్సిన అవసరం వీళ్ళకి ఎందుకు ఉంది అంటే బీజేపీతో వాళ్ళు అంటకాగుతున్నారన్న భావన ఉంది కనుక, ఆరు బీజేపీ కారణంగా వాళ్ళు ఎక్కువ బాగుపడుతున్నారన్న కారణంగా ఆ భావన ఉంది కనుక, ఇటువంటివన్నీ ఉన్నాయి కనుక వాళ్ళు తిడుతున్నారు. మరి వాడు ఇన్వెస్ట్మెంట్ పనికొస్తాడంటే పనికొస్తాడు అంతే. అంటే a contrast of political parties, అది చెప్పడం కోసమే ఈ ఉదాహరణ, వేరే లేదు. ఖచ్చితంగా అదానీ లాంటి వాళ్ళు, అంబానీ లాంటి వాళ్ళు, మైక్రోసాఫ్ట్ లాంటి వాళ్ళు, ఎందుకంటే ఇవాళ ఒక వార్త చూశాను, Microsoft has taken about two point four lakh S F T of space near Gachibowli for rent for five years. They are paying around five crores as a rent fee every month. That's what it is, if I'm right. అంటే ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్కి రావాల్సింది పెద్ద సంస్థలే. ఆ పెద్ద సంస్థ ఇండియాలోదా బయటదా? మైక్రోసాఫ్ట్ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. మైక్రోసాఫ్ట్ అప్పటికప్పుడు ఉద్యోగాలు తీసేసిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ మీద వీళ్ళు ఎవరు మాట్లాడరు, నైదర్ కమ్యూనిస్ట్ నార్ కాంగ్రెస్. ఎందుకంటే they are world's biggest investors, one of the biggest investors, not the world's biggest, one of the biggest investors. వాళ్ళు పోతే చాలామందికి ఉద్యోగాలు పోతాయి కనుక వాళ్ళ మీద మాట్లాడరు. అదాని అంబానీ మీద ఎందుకు మాట్లాడతారంటే వీళ్ళు నువ్వు ఎక్కడ తిట్టి ఏం చేసినా ఇండియాలోనే తిరుగుతారు కనుక వీళ్ళ మీద మాట్లాడతారు అంతే. That's what it is. But the fact remains is they are, అంటే either Ambani or Amba Adani or Microsoft or Google, whoever it is, they are the highest employment providers. కనుక ఓకే, వాళ్ళు ఎక్కడైనా రూల్స్ రెగ్యులేట్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ఇది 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 apart, that is something different. కానీ ఇన్వెస్టర్ని తిట్టడము, ఇన్వెస్టర్ని ఒకసారి కౌగిలించుకోవడం, ఒకసారి వద్దు నువ్వు మాకని చెప్పడం, అది కూడా వద్దు నువ్వు నువ్వు మాకని చెప్పడం అనేది it's only lip lip service, not from heart. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతే రారు. ఒకసారి ఏదైనా మేజర్ కంపెనీ వెళ్ళిపోయింది అనుకోండి, several companies will not think about coming there. So this is all part of politics. అది చెప్పడం కోసం చెప్పారు అనమాట. పొలిటికల్గా మోటివేటెడ్గా కొన్ని కామెంట్స్ ఉంటాయి. బిట్వీన్ the lines చదివితే మాత్రమే చాలా విషయాలు అర్థమవుతాయి. ఎస్, బిట్వీన్ the lines చదవడం అనేది చాలా అవసరం. వాళ్ళు చెప్పేది ఒకటి, దాని వెనకాల అర్థం ఒకటి. బిట్వీన్ the lines అంటే అంతే, nothing else. For lip service they will say something, but the reality is something different. That's what it is. So ఇవాళ అదానీనో అంబానీనో కేరళ వాళ్ళు కేరళలో కమ్యూనిస్ట్ గవర్నమెంట్ రమ్మంది అంటే ఆశ్చర్యపోకర్లు, అది ఆశ్చర్యపోవాల్సిన విషయం కాదు. కానీ how they play politics, they అంటే ఎనీ పొలిటికల్ పార్టీ. నేను ఇవాళ కమ్యూనిస్టులను లేదా కాంగ్రెస్ వాళ్ళను ఇంకోళ్ళను అంటామని కాదు, anybody whoever it is, when they are paying playing politics, it is worst part of it. Surely we have to invite Investors with red carpet, there is no doubt. If there is any violations, okay, you take action according to the law. కానీ జస్ట్ లైక్ that నోరు పారేసుకుని ఏది కార్మిక సంఘాల కోసం లేదా కొంత పబ్లిక్ తమ వైపు తిప్పుకోవడం కోసం లేదా ఇటువంటిది, it is nothing but degrading themselves. I don't I don't say it is a cheap politics, but the political parties are degrading themselves. వాటి స్థాయిని అవి తగ్గించుకుంటున్నాయి. ఇది ఆ పార్టీలకే మంచిది కాదు, ఆ పార్టీల మీద సదభిప్రాయం ఉన్న జనాల దీనికి కూడా అది ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నిన్నటి వరకు ఇంత గొప్పగా అనుకున్న వాళ్ళు ఇవాళ ఏం చెప్తారు కమ్యూనిస్టులు? How can they support the activity that was taken up at Kerala? How can they support it? అక్కడ అదాని పెట్టుబడి పెడితే తప్పు కదా, ఇక్కడ పెడితే తప్ప కాదు కదా. ఎక్కడ పెట్టినా కరెక్టే, తప్పు అయితే ఎక్కడైనా తప్పే. ఏ గవర్నమెంట్ అయినా రాయితీలు ఇవ్వాల్సింది, రాయితీలు ఇచ్చి వాళ్ళు ఆహ్వానించాల్సింది. ఆ గవర్నమెంట్ చేసింది, ఇక్కడ ఏ గవర్నమెంట్ చేస్తే, రేపు తమిళనాడు గవర్నమెంట్ చేస్తుంది, కర్ణాటక గవర్నమెంట్ చేస్తుంది, ఎవరు చేయరు, అందరూ చేస్తారు. But these people are making mockery of everything and particularly on investors, which is not right. AVADHANAM.